ఏమండి, ఆయన వచ్చాడు వెళ్ళిపోయాడు. ఈ మాత్రానికి అతని మీద ఆల్రెడీ ఇది బ్యాడ్ ప్రాపగండా మొదలెట్టేశారు. ఇలా అనుకూలమైన మీడియా ఛానల్స్ ఉంటాయి కదా, అబ్బే అతను క్రికెట్లోనే అంతే అండి, అందుకే అతని కెరీర్ బాగాలేదు అంటాడు అతను ఎవరో వచ్చి. ఏ సజ్జలు అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఎందుకు వచ్చాడో ఎందుకు పోయాడో తెలియదండి. నిజమా? ఎందుకు వచ్చాడో తెలియకుండానే కండు వేసాడు జగన్ అన్న. ఎందుకు పోయాడు నీకు తెలీదా? ఏమింకే ఎవరిని నమ్మిస్తావు బాబాయ్ నువ్వు? కనీసం మారు బాబాయ్ ఎప్పుడు కన్నా కాస్త మనిషిలా మాట్లాడు బాబాయ్. చూడండి అంబటి రాయుడు గారి మీద ఎలా మొదలెట్టాడు మనోడు.
పార్టీలో జాయిన్ అవటం మరి వైసీపీ
లేదు, ఏదో ట్వీట్ ఇచ్చారని అంటున్నారు. దాని అసలు వచ్చింది ఎందుకు వచ్చారో కూడా పూర్తి తెలియదు. అభిమానంతో వచ్చింటే ఆయన కూడా అక్కడ ఏమన్నారు, కొద్ది కాలం పాటు దూరంగా ఉండదలుచుకున్నా అన్నారు. రీజన్స్ తెలియాలి.
బాబాయ్ పార్టీలో పనిచేద్దాని వచ్చి ఎలక్షన్కి 2 నెలల ముందు వచ్చి కండువా వేయించుకుని చిచ్చి నేను నాకు ఈ party వద్దు, ఇలా వేసాలని దరిద్రంగా ఉన్నారు బాబు అని ముఖం మీద ఉమ్మేసి వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయాడు తెలీదా? అదేం పెద్ద విషయం కాదా? కనీసం ఇప్పుడు భర్త భార్యను వదిలేశాడు బాబాయ్, వదిలేస్తే ఏంటి ఎందుకు వదిలేయడు ఇంకా కారణాలు తెలీదు. ఆ కారణాలు ఏంటో తెలియదని మీకు చెప్తున్నట్టు భార్య చీకొట్టి వెళ్ళిపోయాడు బాబాయ్ మిమ్మల్ని, మీ పార్టీని ఎక్కువ అన్నాడు. కనీసం బయట వాళ్ళందరికీ అర్థమైంది అది, జనాలందరికీ. అందరూ అసహించుకున్నది ఏంటి? నిన్న కాక మనం జాయిన్ అయినోడు కూడా బయటకు వచ్చాడేటి? అసలు ఈ పార్టీలో ఎవడు కొత్తవాడు ఎందుకు జాయిన్ అవ్వట్లేదు, ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలు కూడా చీకొట్టి ఎందుకు పోతున్నారు అని జనాలు అందరూ యాక్టివ్ అంటుంటే ఇంకే ఏం కవరింగ్ చేస్తావు బాబాయ్ నువ్వు?
దాని గురించి ఏమన్నా ఇది కావచ్చు
సార్, షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో
చెప్పేంత మీకు చెప్పలేదు
చేరారు.
మనోడు సీరియస్ అయిపోదాం అనుకున్నాడు. అది చెప్పాను కదా ఎంతమంది అని అన్నే TV9 logo చూశాడు. ఓకే ఓకే మీకు చెప్పలేదు, మీరు మనవాళ్ళు కదా, మీకు చెప్పలేదు కదా, సరే మళ్ళీ మొదలెడతాను చూడండి. రెడ్డి వచ్చాడు మొదలెడతాను అన్నట్టు మళ్ళీ ఏబిసిడీలు అన్ని మొదలెడతాను చూడండి, మళ్ళీ మొదలెట్టాడు. మళ్ళీ నవ్వు ఒకటి మోకానికి, నవ్వు రాబోయినా నవ్వడం చాలా కష్టం బాబాయ్.
తెలియదు. అభిమానంతో వచ్చింటే ఆయన కూడా అక్కడ ఏమన్నారు, కొద్ది కాలం పాటు దూరంగా ఉండదలుచుకున్నా అన్నారు. రీజన్స్ తెలియాలి. వచ్చినాక దాని గురించి ఏమన్నా ఇది కావచ్చు
షర్మిల గారు కూడా కాంగ్రెస్
చెప్పేంత మీకు చెప్పలేదు.
పార్టీలో చేరారు. పార్టీని కూడా విలీనం చేశారు. మరి ఆ పార్టీలో జాయిన్ అవటం మరి వైసీపీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అసలు మీరేమో?
అసలు కాంగ్రెస్ party లాస్ట్ ఎలక్షన్స్లో ఎన్ని వచ్చినాయి దానికి? నాకు తెలిసి అయితే నోటా కంటే తక్కువ వచ్చాయి ఓట్లు స్టేట్లు. అలాంటి పార్టీకి సంబంధించినంత వరకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేదు. అసలు షర్మిలమ్మ గారు ఏ రోజైతే తెలంగాణలో party పెట్టారో ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఏమైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు. దాని వెనక ఎవరున్నారనేది ప్రజలకు, దేశానికి అందరికీ తెలుసు, ఈ రోజుకు తెలుసు. chandrababu naidu అనే వ్యక్తి
అయితే ఇప్పుడు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి కారణం chandrababu naidu గారు అంటున్నాడండి. షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడానికి కారణం chandrababu గారే. అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపడానికి కారణం chandrababu naidu గారే. కోడికత్తి సీన్ గారితో ఆ డ్రామా ఆడించినట్టు పాపం ఆడికి పాపం పుణ్యం తెలియకుండా ఓ డ్రామా ఆడి ఆ కుర్రాడిని 5 సంవత్సరాల జైల్లో పెట్టించడానికి కారణం chandrababu naidu గారే మనవాడు చెప్పేది. ఇంకా మనం ఇంకా సాగదిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి, వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీఎం అవడానికి కారణం కూడా నారా chandrababu naidu గారు అంటాడు మనోడు. ఇక మన నోటికి ఏదొస్తే అదే, ఏ మీ ఇంట్లో ఇలా జరిగిందంట కదా దాని కారణం chandrababu naidu గారు, మీ ఇంట్లో ఇలాగా పలానాదట కదా దానికి కారణం chandrababu naidu గారు. ఈ ప్రతి దానికినండి నమ్మేవాళ్ళు కన్నా వినేవాళ్ళు కన్నా సిరాకేస్తుంది కదండి. ఏటా ఈ మనిషి నోటి ఏదొస్తే అది ప్రతిదానికి chandrababu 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 అంటూ ఇక ఆయన భజనే చేస్తూ ఉంటాడు. నిద్రపోయినా కూడా ఆయన పేరు కలవట్లాడుతూ ఉండి ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి, ఆవిడ నేషనల్ party కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి చేరితే దానికి chandrababu naidu గారికి సంబంధం ఏంటయా? ఈ చెప్పేవాడు అడిగేవాడు లేక కానీ మనోడు ఒక బెదిరింపు ఇచ్చాడండి. ఎన్టీవీలో ఎక్కడో వచ్చింది ఇది, వైఎస్ షర్మిల గారికి ఏమని బెదిరించాడో ఒకసారి చూద్దాం రండి.
కాంగ్రెస్ మా అజెండా మాకు ఉంటుంది. ఆ party తరఫున ఎవరు ప్రాతినిధ్యం, అంతకుముందు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ తరఫున ఏమైందో చూశారు. మా అజెండా మాకు ఉంటుంది.
ఇలా అజెండాలకు ఉంటుందటండి. అంతకుముందు మరి నిజమే, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ party అని పెట్టిన తర్వాత కూడా ఆయన వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయాడు. ఎందుకంటే వాళ్ళ అన్నగారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీయే కదా. సో మా అన్న కాంగ్రెస్ party, మాకు లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్ party, మేము కాంగ్రెస్ పార్టీకి వెనుపోడుపోవడం, పదవుల కోసం మేము కాంగ్రెస్ పార్టీని నాశనం చేయం, మేము ఎవరిని నమ్ముకుంటే వాళ్ళకే నమ్మకం కొంటామని వివేకానంద రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారట. చూశారు కదా ఏమైందో వివేకానంద రెడ్డికి. రానివ్వండి, షర్మిల కూడా వస్తే ఏమవుతుందో తెలుస్తుంది, మా అజెండా మాకు ఉంటుంది. మరి ఇది ఏమనుకుని మాట్లాడాడు నాకు అర్థం లేదండి. అప్పుడు అలాగే ఆయన్ని కూడా వివేకానంద రెడ్డి గారిని కూడా అలాగే పోటీ చేయించారు కదా, చూశారు కదా ఆయనకి ఏం జరిగిందో. అంటే ఏంటండి దాని అర్థం? మళ్ళీ అనమాట ఏంటి దాని అర్థం ఏంటి అంటే వివేకానంద రెడ్డి గారిని పంపించిన దగ్గరికి షర్మిలమ్మని కూడా పంపించేస్తాను అంటున్నారా? ఇంత పబ్లిక్గా బెదిరిస్తున్నారు కాబట్టి పాపం ఆవిడ ఇప్పుడు దాకా ఆంధ్రలో అడుగుపెట్టాను కూడా భయపడింది. ఈరోజు వచ్చి chandrababu naidu గారు తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేర్చారు, లేదా ఆవిడ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరి అన్నకు మోసం చేసింది అంటున్నారు. మరి గెలిచిన అంటే ఆవిడ అంత కష్టపడిన ఆవిడకి పదవి ఎందుకు ఇవ్వలేదు? పదవి వద్దు జగన్మోహన్ రెడ్డి మీ చెల్లికని చెప్పి అది chandrababu naidu గారు చెప్పారా జగన్కి? లేదా ఆవిడకి ఆస్తి పంచలేదు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి మీ చెల్లికి నువ్వు ఆస్తి పంచకని అది కూడా chandrababu naidu గారు చెప్పారా? ఆ బావగారిని లేకపోతే షర్మిలమ్మని ఇజ్రాయెల్ వెళ్ళినప్పుడు, అంటే వీళ్ళు గెలిచిన ఇజ్రాయెల్ వెళ్ళారు, ఇజ్రాయెల్లోనే నీకు పదవి లేదు, ఏదీ లేదు అంటే ఇక ఆడపిల్ల కాబట్టి మనం అనలేకపోతున్నాం కొన్ని మాటలు. నీ పదవి లేదు, ఆస్తి లేదు, తొక్కలేదు, తోటకూర లేదు, ఆతల పండు అని చెప్పి బెంగళూరులో వదిలేసి, నీ చెల్లిని బావని బెంగళూరులో వదిలేసి నువ్వు వెళ్ళిపో తాడేపల్లికి అని చెప్పి కూడా chandrababu గారే అన్నారా? అంటే జగన్తో కూడా chandrababu naidu గారే పని చేస్తున్నారా? ఏం మాట్లాడుతున్నారు సజ్జల బాబాయ్? ఏంటి మాటలేంటి? పద్ధతి పాడు లేకుండానే బాబాయ్ లేపేమన్నది కూడా ఇంక chandrababu naidu గారే. అందుకే ఇప్పుడు సునీతమ్మ కూడా యాంటీ అయిపోయింది, సునీతమ్మ వెనకాల కూడా chandrababu naidu ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నారా ఏం మీరు అర్థం కాదు. ఇప్పుడు చూడండి ఎంత పబ్లిక్గా మాట్లాడుతున్నాడు అన్న. మరి అయితే ఉండండి ఒకసారి అంబటి రాయుడు గారికి సంబంధించి, అంబటి రాయుడు గారిని సొంత చెల్లిని కూడా వీళ్ళు ఏ రకంగా ఇది చేస్తున్నారో మీకు చూపిస్తాను రండి. వీళ్ళకి ఎదురు తిరిగితే తల్లి లేదు, చెల్లి లేదు. ఏదైనా సరే ఇప్పుడు ఎప్పుడో మన సమరసింహారెడ్డిలోనే ఎక్కడో చూస్తాం, పౌరుషం కోసం కొడుకుని కూడా చంపేసుకుంటాడు అందులో ఒకడు, అందులో ఉన్న ఒక పిచ్చోడు, ఒక విలనగాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ party మొత్తం వీళ్ళకి ఎదురు తిరిగితే అప్పుడు దాకా వాళ్ళతో తిరిగిన అంబటి రాయుడిని కూడా ఎందుకు పనికిరానోడికి చిత్రీకరిస్తున్నారు, ఎందుకు వచ్చాడు ఎందుకు పోయాడో తెలియదు అంటున్నారు. అలాగే సొంత చెల్లిని సొంత భావని కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని లోపలెట్టినప్పుడు షర్మిల గారు పాదయాత్ర చేసినప్పుడు ఏమన్నారండి ఆవిడ్ని? వైఎస్ షర్మిల అనలేదా? రాజన్న బిడ్డ అనలేదా? అప్పుడైతే జగన్ కోసం పనిచేస్తే వైఎస్ షర్మిల, జగన్ కోసం పాదయాత్ర చేస్తే రాజన్న బిడ్డ. ఒకవేళ ఆవిడ కోసం కనుక ఏదైనా పార్టీలో చేరితే వైఎస్ కాదటండి ఇంటి పేరు, ఏదో చెప్తున్నారు ఇంటి పేరు. ఇటు చూడండి, ఈ పకోడీ గాడు, డెప్ప కటింగ్ గాడు, ఇటు పేరు ఏం పేరో పెట్టాం మనం, మిస్టర్ బీన్ రెడ్డి. ఈ మిస్టర్ బీన్ గాడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భావని చెల్లిని కూడా ఘోరంగా దూషించాడండి. షర్మిలమ్మ రెడ్డి ఎంత మాట అన్నాడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అయినా జగన్ రెడ్డికి మీద కోపం రాదు, ఎందుకంటే ఆ మాట ఆయనే అనిపించాడేమో. అయినా సజ్జల రెడ్డి కోపం రాదు, ఎందుకంటే ఆ మాట సజ్జల రెడ్డి అనిపించాడేమో. ఎవడో కన్నేసిన దాన్ని నువ్వెలా పెళ్లి చేసుకుంటావు అనిల్, బ్రదర్ అనిల్ అని అడుగుతున్నాడు. అంటే షర్మిలమ్మ గారి మీద ఎవడో కన్నేసాడట, ఆవిడ్ని అనిల్ అని చేసుకున్నాడు. ఎంత ఘోరం అంటే ఈడన్న మాట చెప్పడానికే నా మనసు ఆందోళన పడుతుంది, ఒక ఆడకూతురు గురించి అలా మాట్లాడడానికి. కానీ నా కొడుకులకి అసలు ఏ వరుస వావి వరుసలు లేవు, ఆడమగ తేడా తెలీదు, లేచి ఎలా పడితే అలా మాట్లాడతారు. సైకో నా కొడుకులు అందరూ ఉన్నారు వైసీపీలో. ఈడేం మాట్లాడాడు చూడండి ఒకసారి.
రోడ్డులో 4-5 ప్లేసుల్లో ఎకరాలకు ఎకరాలకు మింగేసి కేఏ పాల్ టోపీ పెట్టేసిన బ్రదర్ అనిల్ ఈ వయసులో కూడా వాడు బో చాలా సొగ్గాడు. అబ్బో బరిబెరి షర్ట్లు, లూయి విటాన్ షూస్ చాలా చాలా ఉన్నాయి. జన్య కోట్లు, అబ్బో వాడి టీ షర్ట్లు చాలా ఉంది వీడి కథ. రేయ్ పిసులు తీస్తానా కొడక మొత్తం.
ఎక్కడో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బ్యాంకుల్లో బ్యాంక్ ఆఫ్ బరోడాల్లో తిరుగుతూ నీకు లోనిప్పిస్తా వాడికి లోనిప్పిస్తా అని చెప్పి శ్రీవాత్సవ గుర్తున్నారా? వాడు కాదనుకున్న దాన్ని నువ్వు కట్టుకొని.
దాని అర్థం ఏంటండి? ఎవరండి శ్రీవాత్సవ? ఎవరు? ఎక్కడో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నీకు ఇప్పుడు రెడ్డి గారి ఇంట్లో అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటారా అని అదొక దారుణమైన మాట. ఎక్కడో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నువ్వు బ్యాంకుల్లో మోసం చేస్తే తిరుగుతున్నావు అంటే బ్రాహ్మణుల్ని అవమానించినట్టు కాదండి అది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇక మొత్తం బ్రాహ్మణులందరినీ వేసేయమన్నాడా వీళ్ళతోటి? రెండోది ఏంటి, శ్రీవాత్సవ కన్నేసిన దాన్ని వద్దనుకున్న దాన్ని నువ్వెలా కట్టుకుంటావురా అంటే షర్మిలమ్మని శ్రీవాత్సవ అన్నవాడు వద్దనుకున్నాడటండి, ఈయన కట్టుకున్నాడట. అంటే సొంత చెల్లి క్యారెక్టర్ మీదే ఇలా బురద జల్లించే స్థాయికి జగన్ రెడ్డి గారు పడిపోయారంటే, అంటే పదవి కోసం ఆయనకు అధికారం కావాలి, డబ్బు సంపాదించుకోవాలి కాబట్టి ఇక తల్లిలే చెల్లి లేదు. రేపు ఇంకా విజయమ్మ షర్మిలమ్మతో అందుకే రాలేదేమో, ఒకవేళ వస్తే ఆవిడ శీలాన్ని కూడా శంకిస్తూ మాడతారేమో, ఆవిడకి కూడా ఏమైనా అక్రమ సంబంధాలు అంటకడతారేమో వీళ్ళు, అందుకని భయపడి ఆవిడ రావట్లేదేమో. అరే రే ఇప్పుడు ఇలా కానీ బయటకు వచ్చానంటే నన్ను ఇప్పుడు వచ్చి telugudesam కానీ janasena కానీ మమ్మల్ని ఏం ఒక్క మాట కూడా అనలేదు ఎప్పుడు. కానీ మేము కనుక కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే వైసీపీ వాళ్ళు మా శీలాలను శంకించేస్తూ మా పిల్లల పుట్టుకలను కూడా ఇచ్చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే విజయమ్మ గారు సాటి మహిళ కదండి, భువనమ్మనే అంత మాట అన్న వీళ్ళు అనిపించిన వాళ్ళు ఇప్పుడు షర్మిలమ్మనే ఎవడో కన్నేసిన దాన్ని నువ్వెలా చేసుకుంటావురా అని బ్రదర్ అనిల్ని ఇలాంటి వాళ్ళతో అనిపించిన వాళ్ళు రేపు విజయమ్మ వస్తే ఆవిడ శీలం మీద శంకిస్తూ మాట్లాడరండి, ఆవిడ శీలానికి లేకపోతే ఆవిడకి అక్రమ సంబంధాలు అంటకట్టరా వీళ్ళు. సార్ ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు ఎంత క్రూయల్గా ఉన్నారో. అవ్వా, సొంత చెల్లికి ఇలాంటి పరిస్థితి, ఇలాంటి మాటలు అంటగడతారా? ఇంతకన్నా నీచం అయితే మాత్రం రాజకీయాలు ఇప్పుడు దాకా లేదండి, ఇక ముందు కూడా రాదు అది. అయినా ఇంకా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడేవాళ్ళు, వైసీపీని ఇష్టపడేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టైప్ మనుషులు అయితేనే ఇష్టపడతారు. సొంత తల్లికి చెల్లికి అక్రమ సంబంధాలు అంటగడుతూ అవసరమైతే వాళ్ళని కూడా కించపరుస్తూ ఇలా పబ్లిక్గా రోడ్డు మీదకి నడి రోడ్డు మీదకి ఇచ్చేసే మెంటాలిటీలు ఉంటాయి చూడండి, వాళ్ళు మాత్రం వైసీపీలో ఉంటారు తప్ప మనిషి అన్నవాడు ఎవడో, మానవత్వం ఉన్నవాడు ఎవడో, తల్లికి చెల్లికి గౌరవించేవాడు ఎవడో ఆ పార్టీలో ఉండడండి.